హాయ్ ఫ్రెండ్స్, మా తోడికోడలు జున్ను చేసి తయారు చేసింది చూడండి, సూపర్ ఉందండి.
దీనికి సాంగ్ కల్పిస్తాలే, ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం వాయిస్ తీయలేదుగా.
చల్లదా వేడిదా అది?
దాంట్లో తిరగబోతుంది అదే.
ఆయిల్
ఆయిల్ ఎందుకు వస్తుంది?
ఆయిల్ పోయి నెయ్యి కదా.
నెయ్యి
అలా పళ్ళ మీద వాటర్ ఉంటే వాటర్ ఇది నిండిపోయింది. మామూలు కంచం ఉందా?
వాటర్ లేదు దాంట్లో, వాటర్ ఉంటే అట్లా ఉండదు.
ఆహా, కొంచెం వస్తాయి.
ప్లేట్ పెట్టి తిరిగే పెద్దమ్మ.
తిరగా ఏం కాదు, తిరగా. హాయ్ ఫ్రెండ్స్, జున్ను చూడండి ఫ్రెండ్స్.
ప్లేట్ దానికి పెట్టి తిరగ
ప్లేట్ పెట్టేదా?
Very good very good.
తిప్పే.
తిప్పే.
You can do it.
Three.
కొట్టండి అందరు పైన.
ఏయ్ వద్దులే.
దబిడి దిబిడి.
వేడి వేడి చల్లగా ఉంటే చల్లాడితే వచ్చి వచ్చేసింది. అదిగో
కేక్ కట్ చేయండి, కేక్ కట్ చేయండి.
నా పుట్టినరోజు మేము మరీ పూర్ణ అంత దారుణం.
ఓకే.
Happy
hi friends, నా బర్త్డే ఫ్రెండ్స్.
అందుకని జున్ను కట్ చేస్తుంది ఫ్రెండ్స్.
పక్క జరుగు.
కట్ చేస్తున్నా చిన్న.
అమ్మా ఓన్లీ యూట్యూబ్కి అమ్మా. చూడు మంచిగా పది సంవత్సరాలు నాగా చూడు వీడియో క్లిప్ పెడతారు.
అమ్మ నా పుట్టినరోజు నువ్వు కట్ చేసేది.
డబ్బులు కడితే కట్ చేయండి.
తిను. మేము ఎక్కడ తింటున్నాం కదా, కానీ ఎవరా?
ఇది చల్లారాక కొంచెం చల్లారాక జగదీష్ కేక్ ఇదిగో పల్లెటూరు జున్ను.
దాన్ని చాయ్ పత్తి వేసారు కాక.
చాయ్ పత్తి
చాయ్ పత్తి చాయ్ పత్తి చేస్తే చాయ్ పత్తి కాదది, మిరియాలు.
నీట్గా వస్తుంది.
దానికి లైట్ లేదు కదా అక్క దానికి?
లేదు.
ఒకసారి
ఆన్ అయింది అది. లైట్ ఆన్ పని చేస్తుంది కదా.
ఒరే ఒరే బాగా వచ్చేటప్పుడు అంతా వీడియో ఇప్పుడు తీసిన నేను తుడిచేసరికి.
ఆహా, ఎంతసేపు పెట్టాలి?
ముందే రివ్యూ కావాలంటే ఇచ్చి వెళ్ళిపోతాం, తర్వాత మళ్ళీ తినక ముందే చెప్పేస్తాం బాగుందని.
ఆ పిల్ల మన
జరుగు ఫ్రిడ్జ్ లో పెట్టు.
అవన్నీ వాటి మళ్ళీ సరికి మొత్తం శివ దొరికిన ఛాన్స్ ఏమి మొత్తం తింటుంది.
లేదా ఇంత నుంచి పెట్టి నీ పోతే నువ్వు తిరిగినవులే అని కమ్మగా తింటుంది ఆ పిల్ల.
కొట్టుకుంటున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు జున్ను కోసం అక్కడ అంత పెట్టుకొని.
ఇక్కడ ఇంత పెట్టుకొని గిన్నె కోసం కొట్టుకుంటున్నారు చూడండి. అది కాని కూడా చల్లగా చేరింది జున్ను పక్కన, నిదానంగా చల్లగా చేరింది.
వేడిందా?
కాదు, కరిగాక పాలల్లో వడకొట్టి వాటరు.
ఏంటి కొబ్బరి పొడి ఉంది కదా, కొబ్బరి లేదా టేస్ట్ వచ్చిద్దా?
మేమైతే జున్ను పాలు తయారు చేస్తున్నాం. అది బెల్లం ఏంటంటే వడకట్టామన్నమాట.
మామూలుగా చంపుకోదు ఆ పిల్ల జున్ను.
ఆహా, అమ్మాయి తింద కావాలి.
ఆహా, జున్ను కేజీ జున్ను తింటది లస్సి.
జున్ను పాలు పోసిన తర్వాత మళ్ళీ మామూలు పాలే పోస్తుంది పైన. లేదు, మామూలు పాలు పోయిపోతే గట్టిగా ఉంటుంది జున్ను.
అసలు బాగుండదు మామూలు పాలు పోయకపోతే జున్ను.
కొన్ని కలపాల మామూలు పాలు,
స్మూత్గా వస్తుంది. నేను మొన్న పంపిల్లా పద్మాకి.
అవును, మొత్తం నేనే తిన్నా. నాకు కూడా బాగా ఇష్టం జున్ను పాలు.
ఇంకైతే వదిలేసా క్యారెట్ మిరియాల.
సరే.